ప్రస్తుతం మనము కస్తూర్బా స్కూల్ కాడ ఉన్నాము. ఈ కస్తూర్బా స్కూల్ కాడ చూస్తే ప్రస్తుతం పరిస్థితి చూస్తే ఆ బిల్డింగ్ పక్కన నుంచి చూస్తే దాదాపు నడుముల్లోకి నీళ్ళ నుంచి వస్తున్నాయి. ఒకవేళ రామచంద్రగూడ చెరువు గండివాడి నీళ్ళన్నిటంగా ఫ్లోటింగ్ పెరిగితే పరిస్థితి ఏంది? ఒకవేళ ఆ బిల్డింగ్ కయ్య కోసుకుంటూ వచ్చి బిల్డింగ్ డ్యామేజ్ అయ్యి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఇప్పటివరకు దాదాపు ఈ చెరువు అలిగెళ్ళి దాదాపు గంట సేపు అవుతుంది. ఏ ఒక్క అధికారి రాకపోవడము దురదృష్టకరం. ఎందుకంటే పై అధికారులకి కదా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత పై అధికారులు ఎందుకు స్పందించట్లేదు అసలుకి? పై అధికారులు వెంటనే స్పందించి సహాయక చర్యలు ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు అందించాలి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే రాత్రి వరకు ఒకవేళ ఆ నీళ్ళు చెరువు ఇంకా గండి పెద్దవాడి నీళ్ళు ఫ్లోటింగ్ ఎక్కువ వస్తే పరిస్థితి ఏంది? ఊహకు అందలేనటువంటి పరిస్థితి ఈరోజు గుర్తుపెట్టుకోండి. 400 మంది 475 మంది బాలికలు చదువుకుంటారు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఇండస్ట్రియల్ సెక్టార్లో చూసుకుంటే కొతాల చెరువు ఇక్కడ ఆనుకొని ఉన్నది, రామచంద్రగూడ ఇక్కడ ఉన్నది. మొత్తం మీద నీళ్ళు వచ్చేటువంటి కాలువలల్లా ఈరోజు స్కూల్ కట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. క్లియర్గా గుర్తుపెట్టుకోండి. కస్తూర్బా స్కూల్ నీటి మునిగింది, తర్వాత డైట్ కాలేజ్ నీటి మునిగింది, తర్వాత మన మోడల్ స్కూల్ అసలు నీట మునిగింది. మొత్తం దాదాపు 4000 మంది విద్యార్థులు చదువుకున్నటువంటి ఏరియా ఈ ఏరియా ఈ విధంగా ఉంది గుర్తుపెట్టుకోండి. ఏంది ఇది? నిజానికి రైతు వేదికనేమో తీసుకుపోయి గడ్డల మీద కట్టి ఈ ఆడ శవ